ఏందయ్యా మీ గోల? చెట్లు కూడా సరిగ్గా చేతులు తీయండి అమ్మా. ఒకసారి మాట్లాడి చూడండి. అయిపోయిందన్నా.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన అభిమానులు ఒక పండగ వాతావరణంలాగా చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే ఈసారి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఒక వినూత్నంగా చేసుకోవాలని చెప్పేసి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు కూడా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనేటువంటి నినాదంతో ఈరోజు పరిసరాలను పరిశుభ్రంగా పెంచాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు జనసేన పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా కలిసి మన సేవా కార్యక్రమాలు, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే ఎన్నో సేవా కార్యక్రమాలతోటి అభిమానులందరూ కూడా చేసుకుంటున్నటువంటి సందర్భం మనం చూసాం. నిన్ననే మన గురజాల నియోజకవర్గంలో మన యరపతినేని శ్రీనివాసరావు గారి సారథ్యంలో మనందరం కూడా రక్తదాన శిబిరం జనసేన పార్టీ ఆధ్వర్యంలో పెట్టి దాదాపు 150 మందికి పైగా బ్లడ్ డొనేషన్ చేశారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ నుంచి కూడా అనేక చోట్ల పరిసరాలని శుభ్రపరచడం కావచ్చు, మొక్కలు పంచే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా అనేక సేవా కార్యక్రమాలు మన నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత మన యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మనందరం ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మన నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసుకునే విధంగా మనందరం కూడా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా మరి కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా దీనిలో పాల్గొని ఏదైతే ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో మరి భాగస్వాములు అయ్యారు. అదేవిధంగా మరి ఈ పరిసరాలను కూడా, మన ఇంటి చుట్టూ ఉండే పరిసరాలను కానీ లేదా మన వీధుల్ని కానీ అన్నింటిని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్ల పట్టణంలో మన్నెం పుల్లారెడ్డి హై స్కూల్లో కూడా మన కూటమి నాయకులు, కార్యకర్తలు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారిని చూసుకున్నట్లయితే కనుక ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మరి తన సినీ జీవితంలో కూడా చాలా పైకెదిగి అందరి రాష్ట్రంలో కాదు, ఈ ప్రపంచంలోనే చాలా మంది అభిమానుల్ని మరి తన సొంతంగా అభిమానులుగా మార్చుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. చాలా కష్టపడి సినీ మరియు రాజకీయ జీవితంలో కూడా మరి ఈరోజు ఆటుపోట్లు ఎదుర్కొని మరి ఒక సైకో జగన్మోహన్ రెడ్డికి ఎదురుగా పోరాడి కూడా మరి ఈరోజు కూటమిగా ఏర్పడి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా మరి నెగ్గిన పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఆదర్శంగా తీసుకొని నేటి యువత కూడా చాలా ముందుకెళ్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంతటి గొప్ప కార్యక్రమానికి మరి ఈరోజు చూస్తూ ఉంటే గత 2-3 రోజులకు కూడా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ వానలు, వరదలు ఇవన్నీ కూడా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ కూడా ఈ కేక్ కటింగ్లు ఇవన్నీ చేయకుండా ఆ కార్యక్రమాలను రద్దు చేసి మనకి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఈ పర్యావరణానికి కాపాడుతూ ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా పెట్టడం చాలా అభినందనీయం. ఇదే పవన్ కళ్యాణ్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటా ఉన్నాను. మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.